ఆ జానకి దుఃఖాన్ని కూడా జాగ్రత్తగా మైమరిపిస్తూ దశరథ మహారాజు జాగ్రత్తగా అయోధ్యకు ప్రయాణమై తీసుకుని వెళ్తూ వచ్చాడు. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా మార్గ మధ్యములో ఒక మహాప్రళయము వలె భయంకరమైనటువంటి కారు మబ్బులు కమ్ముకున్నాయి. భయంకరమైనటువంటి సింహ గర్జనలు ఏర్పడ్డాయి. భయంకరమైనటువంటి ఉరుములు, పిడుగులు, మెరుపులు అన్నీ కూడా ఏర్పడ్డాయి. ఒకసారి దశరథ మహారాజు భయపడ్డాడు. ఏమిటి, ఏమి జరుగుతుంది, ఈ విధముగా పెళ్ళయి ఆనందముగా వెళ్తూ ఉంటే ఏమిటి ఈ ఉత్పాతం ఏమిటని చెప్పి భయపడ్డాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి భయపడొద్దని చెప్పి అతనికి కొంచెం ధైర్యం చెప్పి వాదార్చాడు. ఇంతలోపు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. దాదాపు ఇరవై అడుగుల పైచిలుకు ఎత్తు ఉన్నటువంటి జటవల్కలదారి అతను గండ్ర గొడ్డల్ని పట్టుకుని పరశురాములు వారు ప్రత్యక్షమయ్యారు. గట్టిగా ఒకసారి కరతారధ్వనులు చేయండి. మహాభయంకరమైనటువంటి రూపముతో పరశురాముడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఆ ఒక్కసారి ఆ పరశురాముడు ప్రత్యక్షమయ్యేసరికి మొత్తం అందరికీ కూడా కళ్ళు తిరిగి చిమ్మ చీకట్లు కమ్మేసి అందరు కూడా మూర్ఛపోయారు. కేవలము రాముడు, కేవలము వశిష్ఠుడు, మరికొంతమంది మాత్రమే మెలకువతో ఉండగలిగారు. అంత భయంకరమైనటువంటి రూపము పరశురాముడిది. అందరు కూడా భయభ్రాంతులకు గురైపోయి అందరు కూడా అనేక విధాలుగా పూజించారు, ప్రార్థించారు, పరశురామ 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 అని చెప్పి. పరశురాముడు మాత్రము ఎవరితో మాట్లాడకుండా నేరుగా రాముడి వైపే చూశాడు. రామచంద్ర, శివధనస్సుని ఎత్తేవంట కదా, ఎక్కుపెట్టేవంట కదా, ఈ విష్ణు ధనస్సును కూడా ఎక్కుపెట్టు. ఆ శివధనస్సుని ఈ విష్ణు ధనస్సుని రెండు కూడా విశ్వకర్మ తయారు చేశాడు. అటువంటి ఈ విష్ణు ధనస్సును కూడా ఎక్కుపెట్టి నీ దివ్య శక్తి ఏమిటో నిరూపించుకో. నేను కూడా విన్నాను నువ్వు శివధనస్సు ఎక్కుపెట్టడము లోకులందరూ చెప్పుకున్నారు, ఆ శబ్దము నాకు కూడా వినిపించింది నువ్వు శివధనుర్భంగము గావించినప్పుడు నేను కూడా విన్నాను. కాబట్టి ఈ విష్ణు ధనస్సును కూడా ఎక్కుపెట్టు, లేదా నాతో యుద్ధము చేయి అని చెప్పి అన్నాడండి. నాతో ద్వంద్వ యుద్ధము చేయి అని చెప్పి అన్నాడు. దశరథ మహారాజు చాలా భయపడిపోయాడు. ఎందుకంటే పరశురాముడు ఇరవై ఒక్క పర్యాయములు అఖండ భూమండలాన్ని మొత్తం కూడా పర్యటన చేసి రాజులందరినీ కూడా కడతేర్చుకుంటూ వెళ్ళిపోయాడు. మహాపరాక్రమవంతమైనటువంటి అవతారం అది. అటువంటి పరిస్థితుల్లో మరలా వచ్చాడు. ఏమిటయ్యా పరశురామ, ఇది నీకు ధర్మమా? ఆనాడు చెప్పేవే, ఇంకెప్పుడు కూడా రాజులతో యుద్ధము చేయనని మాట ఇచ్చేవే, కశ్యప ప్రజాపతికి ఈ అఖండ భూమండలాన్ని మొత్తాన్ని కూడా దానము చేసేసి మహేంద్రగిరి పర్వతానికి వెళ్ళిపోయి తపస్సు చేసుకుంటానని కూర్చున్నావు. మరలా రావటము, నా కుమారుడికి ఇప్పుడే పెళ్ళయింది, కాళ్ళు పారాని కూడా ఆరకుండా ఆనందముగా అయోధ్యకు వెళ్తూ ఉంటే అతను యుద్ధానికి రమ్మంటావా పరశురామ, ఇది నీకు ధర్మమా అని చెప్పి అనేక విధాలుగా ప్రాధేయపడ్డాడు. ఒక దశలో ఆయన కాళ్ళ మీద పడినంత పని చేశాడు దశరథ మహారాజు.
కానీ parasuramudu ఏమీ మాట్లాడకుండా, దశరథుడైతే గుండెలు వణికిపోతున్నాయి ఆయనకి, చాలా భయభ్రాంతులకు గురైపోయాడు. ఏమీ మాట్లాడకుండా రాముడితో మాత్రమే మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆయన ఎవరండి? ఆ శ్రీమన్నారాయణుడి యొక్క పరిపూర్ణ అంశ రాముడైతే ఆయన అంశ, ఆయన ఆయన కూడా parasuramudu కూడా అంశావతారము కదా. కాబట్టి వారిద్దరికీ తెలుస్తుంది అదంతా కూడా. మనకేం అర్థమవుతుంది? parasuramudu ఆ విధముగా మాట్లాడుతూ ఉంటే రాముడు చూశాడు, వశిష్ఠుడు కూడా మాట్లాడారు, దశరథుడు మాట్లాడారు. ఎంత మాట్లాడినా parasuramudu ఇది తగ్గట్లేదు. ఇది ఎక్కువ పెడతావా లేదా నాతో ద్వంద్వ యుద్ధము చేస్తావా అని చెప్పి అడిగితే అంతవరకు రాముడు ఊరుకున్నాడు. ఎందుకంటే పెద్దవాళ్ళు మాట్లాడుతున్నారు కదా, పెద్దవాళ్ళు మాట్లాడేటప్పుడు మధ్యలో మాట్లాడము ధర్మము కాదని చెప్పి రాముడు ఊరుకున్నాడు. కానీ parasuramudu అంతకంతకు రెచ్చగొడుతూ వచ్చాడు రాముణ్ణి. అప్పుడు రాముడు ఒక్కసారి చూడు పరశురామ, ఇంతవరకు కూడా పెద్దలందరూ కూడా మాట్లాడారు, వారందరూ కూడా చెప్పారు, నీ పరాక్రమాన్ని నేను కూడా విన్నాను, ఎంత గొప్ప పరాక్రమవంతుడివి, నువ్వు మహేంద్రగిరి పర్వతానికి వెళ్ళిపోయావు, మరలా ఇప్పుడు వచ్చావు, ఈ విష్ణు ధనస్సును ఎక్కు పెట్టమంటున్నావు, తప్పకుండా ఎక్కు పెడతాను అని చెప్పి ఆ parasuramudu చేతులు ఉన్నటువంటి విష్ణు ధనస్సుని అవలీలగా గుంజుకుని రాముడు లాక్కున్నాడంటండి. అంతే, చూడండి ఒక్కసారి. అలా ఎప్పుడైతే రామచంద్రమూర్తి గుంజుకుని ఆ విష్ణు ధనస్సును లాక్కున్నారో ఆ విష్ణు ధనస్సుతో పాటు పరశురాముడిలో ఉన్న విష్ణు తేజస్సు కూడా రాముడిలోనికి వచ్చేసింది మాట. అంతే, ఇంకా parasuramudu నిర్వీర్యుడైపోయాడు మాట. మామూలు వ్యక్తి మాత్రమే అక్కడ ఉండిపోయాడు. అప్పుడు అన్నాడు, దానికి వింటినారి సంధించి బాణాన్ని ఎక్కుపెట్టి అప్పుడు చెప్పాడు, చెప్పు పరశురామ, ఈ విష్ణు ధనస్సు ఎక్కుపెట్టమన్నావు కదా, ఎక్కుపెట్టాను. ఈ విష్ణు ధనస్సుతో ఇప్పుడు దేన్ని కొట్టమంటావు? నిన్ను కొట్టమంటావా, నీ పుణ్యలోకాలు కొట్టమంటావా, ఏమి కొట్టమంటావో చెప్పని చెప్పి అన్నాడు. అయ్యా, నువ్వు ఎక్కు పెట్టగలిగావు, చాలా చాలా సంతోషము, నేను వచ్చింది కూడా అందుకోసమే. నా దగ్గర ఉన్నటువంటి ఈ దివ్య శక్తి అంతా ఇంకా నీకు దారపోయడానికి నేను కూడా వచ్చాను అని parasuramudu లోపల ఎంతో సంతోషపడుతూ, రామచంద్ర, నేను వెళ్ళిపోవడానికి నాకు నా పాదాలు ఉండాలి కాబట్టి నా పాదాలని కొట్టవద్దు. నేను కష్టపడి ఎంతో గొప్ప పుణ్యలోకాలని కూడా సంపాదించుకున్నాను. ఆ బాణముతో నా పుణ్యలోకాల్ని కొట్టే, నేను సాయంత్రం అయిపోతే నేను మరలా మహేంద్రగిరికి వెళ్ళిపోవాలి కాబట్టి నాకు పాదాలు అవసరం, కాబట్టి నా పాదాలను కొట్టొద్దు, పుణ్యలోకాల్ని కొట్టేసి అని చెప్పి చెప్పాడు. వెంటనే రాముడు తన ధనుస్సుతో, ఆ విష్ణు ధనుస్సుతో ఆ యొక్క పుణ్యలోకాలు parasuramudu సంపాదించుకున్న పుణ్య కొట్టేసాడనమాట. కొట్టేసిన తర్వాత ఆ విష్ణు ధనస్సుని వరుణదేవుడికి న్యాసముగా ఇచ్చాడు. తదనంతరము parasuramudu యథావిధిగా అంతర్ధానం అయిపోయాడు.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.